ఇక కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల మార్కెట్ను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మార్కెట్ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. P4 విధానంలో భాగంగా నూతనంగా కూరగాయలు మార్కెట్ నిర్మాణాన్ని చేపడుతున్నామని ఆమె తెలిపారు. తేజు డెవలపర్స్ సహకారంతో 61 రూముల నిర్మాణం చేపట్టడం సంతోషదాయకమన్నారు. కోవూరులో కూడా P4 విధానంలో నూతన మార్కెట్ నిర్మాణాన్ని చేపడతామని తెలిపారు. కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని Prashanthi Reddy వెల్లడించారు.
మనం ఎన్నో ఏళ్ల కళ బుచ్చిరెడ్డిపాలెంలోని ఈ మార్కెట్ మనకి P4లో దాతగా వచ్చిన తేజో డెవలపర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళ మిగతా పార్ట్నర్స్ అందరూ కలిసి ఈ బుచ్చిరెడ్డిపాలెంకి ఇంత అందమైన మార్కెట్ని కట్టించి ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క మాట నేను చెప్పగానే మేడం మేము వచ్చి కట్టిస్తాము అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు అందరూ ఇది అవ్వదు, ఇది కాదు అన్నారు. నేను ఈ మార్కెట్ చూడ్డానికి వచ్చిన రోజు అంత తొందరగా ఎట్ట వద్దమ్మా, ఇది అయ్యే పని కాదు అన్నారు. కానీ తేజ డెవలపర్స్ వాళ్ళు దాన్ని చేసి చూపించారు. ఈ నెలాఖరు లోపల ఈ మార్కెట్ని మన ఎంపీ గారు అలాగే మున్సిపల్ మినిస్టర్ గారితో ఇద్దరితో కలిపి వాళ్ళ డేట్ తీసుకొని మనము ప్రారంభించి ప్రజలకి మేలు చేస్తామని చెప్పి కూడా నేను తెలుపుకుంటున్నాను. మనం.